హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ శ్రీను. ప్రస్తుతానికి మనం వచ్చేసి పిఠాపురంలో ఉన్నాము. పిఠాపురంలో ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ గారి విజయాన్ని ఆకాంక్షిస్తూ చాలా మంది అంటే చాలా మంది లేడీస్ అయితే ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళలో ఒకళ్ళైన మేడం గారిని ఒకసారి అడిగి తెలుసుకుందాం. మేడం నమస్తే. మేడం మీ పేరండి?
నమస్తే అండి, నా పేరు మౌనిక.
మౌనిక గారు ఎక్కడి నుండి వచ్చారు?
నేను కాకినాడ, బట్ నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్, బెంగళూరులో ఉంటున్నాను. నేను IT కంపెనీలో వర్క్ చేస్తున్నాను. సో లాస్ ఆఫ్ పే మీద ఈ 10 days Pawan Kalyan గారి గురించి తిరుగుదామని, వర్క్ ఫ్రమ్ హోమ్ ఇవ్వట్లేదు మాకు. సో లాస్ ఆఫ్ పే మీద వచ్చాను. అండ్ ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారని తెలిసి, యాక్చువల్లీ పిఠాపురంలో చాలా, ఒకప్పుడేమో కాకినాడ పక్కన పిఠాపురం అని చెప్పేవారు, ఇప్పుడు పిఠాపురం పక్కన కాకినాడ అని చెప్తున్నారు. అది ఇంకా అదే ఆల్రెడీ గెలిచేసినట్టే. పవన్ కళ్యాణ్ గారు 1 లక్ష మెజారిటీతో విన్ అవుతారని మేము చాలా ధీమాగా ఉన్నాము. పవన్ కళ్యాణ్ గారు ఒకరైనా ఒకసారి అసెంబ్లీలో అడుగు పెడితే ఆయన చేసే పనులు ఏంటో మన అందరికీ తెలుస్తాయని నేను ఈ రోజు కలవడానికి జరగడానికి వచ్చాను.
ఇక్కడికి వచ్చిన తర్వాత మహిళా ఓటర్ల ఒపీనియన్ ఏదైనా మీకు అనిపించిందా?
యాక్చువల్లీ నేను రోజు కాకినాడ రూరల్ క్యాన్వసింగ్ చేస్తున్నానండి పంతం నానాజీ గారికి. అక్కడ ఫుల్ బ్రహ్మరథం పడుతున్నారు. ఎస్పెషల్లీ మహిళలు అయితే చాలా మంది అసలు ఇంట్లో ఉండే వాళ్ళందరూ ఇప్పుడు రోడ్ల మీదకి వచ్చి పవన్ కళ్యాణ్ గారి గురించి చాలా తిరుగుతున్నారు. అండ్ ఈసారి గాజు గ్లాస్ కే ఇస్తామమ్మా, ఓటేస్తామన్నా చాలా మార్పు అనేది మొదలైంది పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు.
అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత కేవలం మహిళా ఓటర్లు మాత్రమే కాకుండా చాలా మంది జెంట్స్ ఓటర్లు, చాలా అంటే ఏజ్ తో సంబంధం లేకుండా చిన్న పిల్లల నుండి ముసలి వాళ్ళ దాకా అందరూ కూడా వస్తున్నారు. అంటే ఈ రేంజ్ స్పందన ఎందుకు అనిపిస్తుంది మీకు?
యాక్చువల్లీ పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్న ఫుల్ ఆలోచన, ఆయన ఆలోచన విధానాలకి జనాలు అందరూ మారారండి. లాస్ట్ టైం ఎలాగో మనం ఈవీఎం ట్యాంపరింగ్ అనుకోవచ్చు, ఏదో ఒకటి మన వైసీపీకి వెళ్ళిపోయింది. కానీ ఈసారి గ్యారంటీ జనసేన పక్కాగా 21 సీట్స్ లోని గ్యారంటీ అండ్ 2 MP seats కూడా వస్తాయని మేము చాలా ధీమా ఆశిస్తున్నాం.
Okay madam, thank you madam.
Thank you, thank you.
Prabhavati Vasanthala నా పేరు. హైదరాబాద్ నుంచి వచ్చామండి. నేటివ్ ప్లేస్ వచ్చి మాది తాడేపల్లిగూడెం. తాడేపల్లిగూడెంలోనే ఓటేస్తాం మేము. ఈ రోజు ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తి పిఠాపురంలో నిలబడటం అనేది చాలా గ్రేట్గా ఫీల్ అవుతుంది. ఎందుకంటే ఇంతకుముందు పిఠాపురం ఎక్కడుందో చాలా మంది తెలియకపోవచ్చు. ఈ రోజు పిఠాపురం అనేది ప్రపంచ వ్యాప్తంగా కూడా అందరికీ తెలిసే విధంగా పవన్ కళ్యాణ్ గారు బ్రాండ్ అంబాసిడర్ అవ్వడం మాత్రం చాలా గ్రేట్ గా భావిస్తున్నాము. ఇప్పుడు ఏంటంటే ఇవాళతో ఎన్నికల ప్రచారం సంబరాలన్నీ కూడా రేపటితో ముగుస్తున్న సందర్భంగా పిఠాపురంలో రోడ్ షో చేస్తున్న సందర్భంగా మేమందరం కూడా ఆయనకి బెస్ట్ విషెస్ చెప్పడానికి అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చాము. తప్పకుండా ఆయన నెగ్గాలని మేమందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జనసేన.
సార్ చెప్పండి, మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఎందుకు వచ్చారు?
ముందుగా అందరికీ నమస్కారం. నా పేరు రాజు, భీమిలి నియోజకవర్గం నుంచి వచ్చామండి. నేను ఒక విషయం చెప్తానండి. పవన్ కళ్యాణ్ గారి గెలుపు కోసం, ఆయన ఆశయం కొరకు వివిధ ప్రాంతాల నుండి, వివిధ రాష్ట్రాల నుంచి ఆయన గెలుపు కొరకు ఈ పిఠాపురం నియోజకవర్గంలో అడుగడుగున ఇంటింటి ప్రచారంలో నిమగ్నమైన ప్రతి ఒక్క జన సైనికుడికి మేము నమస్కారం తెలియజేస్తున్నామండి. మేము ఈ పిఠాపురం నియోజకవర్గానికి ఈరోజు చేరుకున్నాము. ఈ రోజు నుంచి ఆయన గెలుపు కొరకు ఇంటింటి ప్రచారం చేయడం మొదలయ్యింది. ఇకపైన ఈ రోజు నుంచి రేపటి ప్రచారం ఉన్నంత వరకు కూడా ఖచ్చితంగా మేము ప్రచారం అయితే నిర్వహిస్తాము.
అయితే మీరు ఎంత మెజార్టీతో గెలవచ్చు అని అనుకుంటున్నారు పవన్ కళ్యాణ్ గారు?
ఈ నియోజకవర్గంలో 2 లక్షల పైగా ఉన్న ఓటర్లు సుమారుగా 60 నుంచి 80 వేల మెజారిటీతో పవన్ కళ్యాణ్ గారు భారీ మెజారిటీతో గెలవడం అయితే తథ్యం. ఇది రాసి పెట్టుకోండి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తి ఒక శక్తి కూడా కాదండి. ఎందుకంటే ఆయన ఎటువంటి ఆశించకుండా ఆయన సొంత ఖర్చులతో, ఆయన సొంత సంపాదనతో ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఎన్నో దాన ధర్మాలు చేశాడు. చెప్పుకుంటే పేజీలు అయితే మార్చుకోవాల్సి వస్తుంది. ఏ రాజకీయ నాయకుడు కానీ ఎవ్వరు కూడా చేసిన సందర్భాలు లేవు. మీరు గూగుల్లో కానీ, ఫేస్బుక్లో కానీ, వాట్సాప్లో కానీ ఇలా కొట్టుకుంటూ పోతే పవన్ కళ్యాణ్ గారి పేజీ పేజీలుగా ఆయన సేవా కార్యక్రమం బయటపడతాయని కూడా తెలియజేస్తున్నాం. అందుకే నిదర్శనంగానే 80,000 నుంచి 70,000 మెజార్టీ వస్తుందని మేము బలంగా విశ్వసిస్తున్నాం.
అయితే పోయినసారి 2 సార్లు ఎలక్షన్ లో పోటీ చేశారు కదా, మరి అప్పుడు ఎందుకు గెలవలేదు, ఇప్పుడు ఎందుకు గెలుస్తారు అనుకుంటున్నారు మీరు?
ఓకే, 2020 2014లో పోటీ చేసిన నేపథ్యంలో జనసేన పార్టీకి పవన్ కళ్యాణ్ గారి విశేష స్పందన ఉన్నప్పటికీ కూడా మాకు పార్టీ నిర్మాణంలో సరైన విధి విధానాలు లేనందున, ఇకపోతే ఈ వైసీపీ ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు ఎక్కడైతే పోటీ చేస్తారో ఎన్ని కుట్రలు పన్నడానికైనా 100, 200, 300 కోట్ల రూపాయలను ఖర్చు పెట్టినైనా ఆయన ఓటమినే కోరుకునే వ్యక్తులు ఈ రాజకీయంలో అడుగడుగున కుళ్ళిపోయి ఉన్నారు. కాబట్టి దానికి నిదర్శనమనే మేము చెప్తున్నాం. పవన్ కళ్యాణ్ గారికి తక్కువలో ఓడిపోయారని కారణం కూడా అవన్నీ నిజాయితీగా స్వచ్ఛందంగా వచ్చిన ఓట్లని మేము janasena party తరఫున చాలా గర్వంగా చెప్పుకుంటున్నాం.
ఒకవేళ పవన్ కళ్యాణ్ గారే గెలిస్తే ఎటువంటి అభివృద్ధి పనులను మనం చూడొచ్చు?
పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తి తన 10 ఏళ్ల రాజకీయ భవిష్యత్తుని janasena party పెట్టిన దగ్గర నుండి ఈ రోజు వరకు తన రాజకీయ భవిష్యత్తుని త్యాగం చేస్తూ కేవలం యువత కోసం ఉద్యోగం, ఉపాధి, విద్య ఎటువంటి పలు అంశాల మీద అయినా సరే ఆయనకి అనేకమైన విశేషమైనటువంటి అవగాహన ఉంది. ఒకటి నిజాయితీ అనే పవన్ కళ్యాణ్, 2 అభివృద్ధి అనే చంద్రబాబు నాయుడు, 3 అభివృద్ధి అనేటటువంటి మోడీ గారి నాయకత్వంలో ఈ ఉమ్మడి జనసేన టీడీపీ బీజేపీ నాయకత్వాన్ని రాష్ట్ర అభివృద్ధి కోసం ఎంతవరకైనా చేయగలుగుతారని మేము విశ్వసిస్తున్నాం.
అయితే ఇదే పవన్ కళ్యాణ్ గారు పోయినసారి ఎలక్షన్ లో పోటీ చేసినప్పుడు ప్రత్యర్థిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారిని విమర్శించారు, ప్రత్యర్థిగా ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించారు. అలా అని బీజేపీతోని పొత్తు అసలే కలుపుకోము అనని వాళ్ళని కూడా విమర్శించడం జరిగింది. ఇప్పుడు కూటమి అనేసరికి వాళ్ళతో కలిసి పనిచేస్తున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఒకటి గుర్తుపెట్టుకోండి, రాజకీయాల్లో ఎవరికెవరు శత్రువులు కారు. అవసరమైనప్పుడు శత్రువును ఓడించడానికి మరొక వామపక్షాలైనటువంటి పార్టీలు జతకట్టక తప్పదు. ఇదే చంద్రబాబు నాయుడు విమర్శించారని మీరు చెప్పారు, చాలా మంచి విషయం. ఈ రోజు ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుండి తెలంగాణ ఆంధ్రాని కలుపుకుంటే ఆంధ్రప్రదేశ్ హైదరాబాద్కి ఇంత రెవెన్యూ వస్తుందంటే one and only Chandrababu reason అని మేము జనసైనికులు విశ్వసిస్తున్నాము. ఎందుకంటే అలాంటి ఇంప్లిమెంటేషన్ అడ్మినిస్ట్రేషన్ నాయకుడు చంద్రబాబు నాయుడుతో జతకట్టి పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలన అంతం చేయడానికి మేమైతే కూటమిని ఏర్పరచుకున్నామని మేము ఈ వేదిక మీద తెలియజేస్తున్నాం.
అయితే ఈ సందర్భంగా ఓటర్ మహాశయులకు కానీ మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? ముఖ్యంగా
పిఠాపురం నియోజక ప్రజలందరికీ ఒకటే తెలియజేస్తున్నామండి, పవన్ కళ్యాణ్ గారి వ్యక్తి నీతి నిజాయితీకి మారు పేరండి. ఆయనకి ఎటువంటి సంపాదన దోచుకోవాలనే ఆలోచన అయితే అస్సలే లేదు. ఎందుకంటే ఆయన సొంత సంపాదనలో కౌలు రైతుల దగ్గర నుండి వివిధ రకాల సేవా కార్యక్రమాలు చేసి ఉన్నారు. అవన్నీ ప్రజలందరూ కూడా దృష్టిలో పెట్టుకొని భారీ మెజారిటీతో ఆయన్ని గెలిపించి అసెంబ్లీకి పంపించి ఆయన ఉన్న కంటెంట్ ఏంటో, ఆయనలో ఉన్న ఆశయం ఏంటో ప్రజలకి తెలియజేసేలాగా ఓటర్ మహాశయులకి నేను వినయంగా వేడుకుంటున్నాను. ఇకపోతే ఈ పిఠాపురం నియోజక ప్రజలు ఆరా, మీరు నిజంగానే అదృష్టవంతులని మేము భావిస్తున్నాం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఒకటే మాట చెప్పారు, దేశం మాట్లాడుకునేలాగా ఈ పిఠాపురం నియోజకవర్గాన్ని నేను తయారు చేసి చూపిస్తానని పవన్ కళ్యాణ్ గారు చెప్పారండి. అలా మాకు ఎందుకు అనిపించిందంటే కేంద్రం నిధులు ఇచ్చినా, రాష్ట్రం నిధులు ఇచ్చినా, ఇచ్చినా ఇవ్వకపోయినా తన సొంత డబ్బులతోనే ఖర్చు పెట్టి ముందుకెళ్లే ప్రజానాయకుడు ఇక్కడ పోటీ చేసి గెలిచాడు అంటే ఇక ప్రభుత్వ ధనంతో ఏ కార్యక్రమాన్ని చేపట్టగలడని మేము బలంగా విశ్వసిస్తున్నాం. ఈ పిఠాపురంలో త్రిముఖం సర్వమతాల సమ్మేళనం అని చెప్పేసి హిందూ, ముస్లిం, క్రిస్టియన్ మైనార్టీలకి అతీతంగా ఈ ప్రాంతం అని పవన్ కళ్యాణ్ గారు మాకు స్వయంగానే వివిధ సభల్లో మాకు చెప్పారండి. ఇకపోతే పవన్ కళ్యాణ్ గారు అంబేద్కర్ వాదండి. SC, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులకు ఏమేమి కోల్పోయారో పథకాల దగ్గర నుండి, మహిళలు జరిగే అన్యాయం దగ్గర నుండి, విద్యా అవకాశాల దగ్గర నుండి వివిధ రకాల మీద పవన్ కళ్యాణ్ గారు చాలా అనర్గళమైన అవకాశము, జ్ఞానం ఉన్న, అవగాహన ఉన్న వ్యక్తి. అలాంటి అవగాహన ఉన్న వ్యక్తి ఈ రోజు రాష్ట్ర భవిష్యత్తు కోసం ఒక్క అడుగు వెనక్కి వేశారని అందరూ అనుకుంటున్నారేమో కానీ ఆ అడుగు వెనక్కి తగ్గింది రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసమని మేము ఇప్పుడు తెలియజేస్తున్నాం.
ఓకే, చాలా thanks.
ఇంకొకటి, ఈ నియోజకవర్గంలో ఇండిపెండెంట్ గా గెలిచిన పోటీ చేసే సత్తా ఉన్న వ్యక్తి వర్మ గారండి. ఈ పిఠాపురం నియోజకవర్గం ఇన్ఛార్జ్. ముందు ఆయనకి మేము కృతజ్ఞత అయ్యి ఉన్నాము. ఎందుకంటే త్యాగం చేసి మా పవన్ కళ్యాణ్ గారి సీటును మీరు ఆయనకి ఇచ్చినందుకు మేము నిజంగా కృతజ్ఞతలు అయ్యి ఉన్నాము. దగ్గరుండి ఆయన ప్రతి విషయాన్ని కూడా పరిశీలిస్తూ ఎవ్రీడే రివ్యూలను తీసుకుంటూ పవన్ కళ్యాణ్ గారిని ఈ ఆంధ్రప్రదేశ్లో పోటీ చేసే అభ్యర్థుల లిస్టులో బెస్ట్ మెజారిటీ ఉండాలని ఆయన రాత్రులు అహర్నిశలు కష్టపడుతున్నారు. ఆయనకి మేము మనస్ఫూర్తిగా పాదాభివందనం చేస్తాం. జై Janasena!
నమస్కారం అన్న, నా పేరు అరవింద్ కుమార్, మేము ఎస్టీవీ నుంచి వచ్చాము.
నమస్తే అన్న,
మీ పేరు?
నా పేరు షేక్ మస్తాన్ అన్న. నేను హైదరాబాద్కి వెళ్ళి వచ్చిన. మన పవన్ అన్న అంటే నాకు చాలా ఇష్టము. ఎట్లయినా మన పవన్ అన్న ఆంధ్రాకి సీఎం అవ్వాలని చెప్పి అభిమానంతోనే మేము ఇక్కడికి వచ్చినాము, మా పవన్ అన్నని గెలిపించాలని చెప్పి. సో ఇక్కడికి వచ్చిన తర్వాత అభిమానులను చూస్తుంటే మా పవన్ అన్న ఎట్లయినా ఇక్కడ ఆంధ్రాకి సీఎం అవుతాడని చెప్పి మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. సో ఇట్లనే పవన్ అన్నకి ఫ్యాన్స్ అందరు ఎంబడి ఉండి ఆయనని ఎంబడి ఉండి నడిపించి ఆయనని ఎట్లాంటి పరిస్థితులు అయినా ఆంధ్రాకి సీఎం చేయాలని చెప్పి ఈ తమ్ముడు కోరుకుంటున్నాడు, షేక్ మస్తాన్ అనేది. సో ఎట్లయినా మన పవన్ అన్న ఆంధ్రాకి సీఎం అవుతాడు, తమ్ముళ్ళని ఆనందం పరిచిస్తాడు, ఎట్లయినా ఇది చేస్తాడు. జై పవన్ కళ్యాణ్.
అన్న నమస్తే అన్న, నా పేరు సాయిరామ్ గౌడ్, హైదరాబాద్కి వెళ్ళి వచ్చినాం. మచ్చ అఖిల్ అన్న తరపు నుంచి ఆయన యువసేన, హైదరాబాద్ లో యువసేన ఉంది ఆయనకి. ఆయన తరపుకి వెళ్ళి ఏడకి ఒక 300-400 మంది మేము వచ్చినాం, ఒక బ్యాచ్ టోటల్ మన పిఠాపురంకి వెళ్ళి మొత్తం సపోర్ట్ చేయనీకి మేము పర్టికులర్లీ 2 days ఇక్కడ మొత్తం కంప్లీట్లీ ఒక ప్రచారంలో పాల్గొనడానికి వచ్చామన్న. మెయిన్ ఇంపార్టెంట్ మాకు ఎవరు అంటే ఈ పిఠాపురం తరపుకి వెళ్ళి మచ్చ అఖిల్ అన్న. At the same time as a Pawan Kalyan fan గా మేము ఆయన గెలవాలని ఎప్పుడు కోరుకుంటాం. గెలుస్తాడు, గెలిచి తీరుతాడు. ఆయన మంచి పిఠాపురానికి మంచి భవిష్యత్తు ఇస్తాడని కోరుకుంటూ thank you అన్న.
సో చూశారు కదా ఫ్రెండ్స్, మన ఆంధ్ర నుంచే కూడా కాదు, తెలంగాణ నుంచి కూడా చాలా మంది ప్రజలు మన పవన్ కళ్యాణ్ గారికి మద్దతు ఇవ్వడానికి ఇక్కడికి వచ్చి ఉన్నారు. వాళ్ళు చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు గెలుపుని ఈ రకంగా అంటే ఈ ప్రజల్ని చూడడం వల్ల పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారన్న నమ్మకం వాళ్ళకి గట్టిగా వాళ్ళు బలంగా నమ్ముతున్నారు. ఇంకొక మాటలో తెలుసుకుందాం అన్న, మీరు ఇక్కడ ఓటు లేదు కదా, ఓటు లేకపోయినా కానీ మీరు అంత దూరం నుంచి వచ్చారు, అంత దూరం నుంచి ట్రావెల్ చేయడానికి ఒక
ఓటు ఉంటేనే రావాలని లేదు కదా ఇక్కడికి, పవన్ అన్న ప్రేమిస్తాం కాబట్టి ఇక్కడికి వచ్చినాము.
ఓకే.
సో పవన్ అన్న అంటే మాకు ఇష్టం కాబట్టి మేము ఇక్కడికి వచ్చినాము.
అయితే ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు గెలిచినా కానీ పిఠాపురానికి అభివృద్ధి జరిగేది కానీ మీకైతే ఏం అభివృద్ధి జరగదు హైదరాబాద్ లో.
మాకేదో జరుగుతుంది అని చెప్పి మేము రాలేదు ఇక్కడ.
ఓకే
ఏది ఆయన జరగకపోయినా ఆయన బాగుండాలని చెప్పి, ఎట్లాంటి పరిస్థితులు అయినా సీఎం అవ్వాలని చెప్పి ప్రేమ అభిమానాలతో ఇక్కడికి వచ్చినాం మేము.
ఓకే. అయితే మీరు తెలంగాణ నుంచి వచ్చా అన్నారు, తెలంగాణలో కూడా పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశం మీకు ఏమైనా ఉందా?
చాలా బాగుంటది. తెలంగాణలో కూడా పోటీ చేయాలి.
Okay
మేము అక్కడ 100% ఆయనకి సపోర్ట్ చేస్తాం మేము.
okay
దాని ఎలాంటి డౌట్ లేదు.
okay
ఎట్లాంటి పరిస్థితులు అయినా తెలంగాణలో రావాలని చెప్పి కోరుకుంటున్నాము.
okay
అక్కడ కూడా పోటీ చేయాలి. మేము అందరం వెంబడి ఉండి ఆయనకి సపోర్ట్ చేసి అన్ని విధాలుగా సపోర్ట్ చేస్తాము.
okay
so మా పెద్దన్న అఖిల్ అన్న ఉన్నాడు కాబట్టి ఆయన త్రూగా మేము అందరం ఆయన సపోర్ట్ అయితే పక్కా ఉంటాము.
okay.